Hi friends, welcome back to our channel Manasa Manu vlogs. ఈరోజు మన ఛానల్లో క్యాబేజీతో డిఫరెంట్ రెసిపీ అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఆ ప్రాసెస్ ఏందో చూసేద్దామా? ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అనేది పెట్టుకోండి. కడాయి పెట్టుకున్న తర్వాత దీంట్లోనే ఒక two to three tablespoon oil అనేది వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు అనేవి వేసుకోండి. ఇవి కొంచెం చిట్టపట్టలాడి ఫ్రై అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకుందాము. తర్వాత దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకుందామండి. ఇవి రెండు కూడా కొంచెంసేపు వీటిని మనం ఫ్రై అనేది చేసుకుందాము. ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే మనము ఒక నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వీటన్నిటిని కొంచెంసేపు కలుపుకుంటూ ఫ్రై అనేది మనం చేసుకుందామండి. ఇలాగా ఇవి కొంచెంసేపు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక రెండు పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. దీంట్లోనే కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా యాడ్ చేసుకుందాము. ఇవి వేసుకున్న తర్వాత వీటన్నిటిని కలిపేసుకొని కొంతసేపు మనము వీటిని అయితే ఫ్రై చేసుకుందామండి. ఉల్లిపాయలు అనేవి సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకుందాము. ఉల్లిపాయలు అనేవి మనకి త్వరగా ఫ్రై అవ్వాలంటే మనం దీంట్లో కనుక సాల్ట్ కొంచెం వేసుకున్నట్లయితే మనకి ఆనియన్స్ అనేవి చాలా త్వరగా ఫ్రై అయిపోతాయండి. ఇలాగ ఈ విధంగా ఆనియన్స్ అనేవి మనకి ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుందామండి. ఇక్కడ నేనైతే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి వేసుకున్నానండి, అప్పటికప్పుడు దంచుకున్నది అనమాట. ఇలాగ వేసుకొని కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలండి. కలుపుకుంటూనే మంటను కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా. దీంట్లోనే కొంచెం పసుపు అనేది కూడా యాడ్ చేసుకోండి. వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లోనే మనము సన్నగా క్యాబేజీని కట్ చేసుకొని వేసుకుందామండి. ఇది మొత్తం శుభ్రంగా వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత దీంట్లో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అంతా కూడా ఒకసారి కలిపేసుకొని మిక్స్ చేసుకుందామండి. ఇలాగా కలుపుకున్న తర్వాత మనం దీన్ని సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. క్యాబేజీ అనేది సాఫ్ట్గా కుక్ అయితేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సరిగ్గా కుక్ అవ్వలేదనుకోండి మనకి కచ్చా పచ్చిగా అక్కడక్కడ తగులుతా బాగోవు అనమాట. అందుకని మనం దీన్ని కాసేపు మూత పెట్టేసుకొని కుక్ అయితే మనం చేసుకుందామండి. ఇలాగ ఈ విధంగా మూత పెట్టుకొని కొంచెంసేపు కుక్ చేసుకోండి. తర్వాత మనం తీసి చూస్తే చూసారా ఎంత బాగా మగ్గిపోయినాయో మనకి క్యాబేజీ అనేది. దీంట్లోనే మనం రుచికి సరిపడా సాల్ట్, ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అట్లనే ఒక one and half tablespoon కారం అనేది యాడ్ చేసుకోండి. కారం మీ స్పైసీని బట్టి మీరు ఎంత స్పైసీనెస్ తినగలుగుతారో దాన్ని బట్టి మీరు కారం అనేది ఎక్కువ తక్కువ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత దీన్ని అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఈ మసాలా ఈ కారం అంతా కూడా క్యాబేజీలో కలిసిపోయేలాగా కలుపుకుందాము. కలుపుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కారం అనేది ఫ్రై చేసుకుందామండి. ఇలా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోకి ఎగ్స్ అనేది యాడ్ చేసుకుందాము. మీరు ఎన్ని ఎగ్స్ వేసుకోవాలనుకుంటే అన్ని వేసుకోండి. నా దగ్గర త్రీ అయితే ఉన్నాయి, నేను త్రీ వేసుకుంటున్నాను అనమాట.
ఎన్ని ఎగ్స్ వేసుకున్నా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈ ఎగ్స్ అన్నీ కూడా మొత్తం కొట్టేసుకొని దీంట్లో వేసుకోండి. వేసి మనం వేసిన వెంటనే దీన్ని మనం కలిపేసేయకూడదండి. మూత అనేది పెట్టుకుని ఒక టూ టు త్రీ మినిట్స్ అనేది మనం దీన్ని కుక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలాగ కుక్ చేసుకున్న తర్వాత మూత తీసేసి మనము కలిపేసుకోవాలండి. అప్పుడు బాగా మరీ కలిపేసేయకండి, కొంచెం లైట్గా కలిపారంటే మనకు అక్కడక్కడ గుడ్డు అనేది కొంచెం ఎక్కువ తగులుతా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. మనం ఇది గుడ్డు పచ్చివాసన పోయేంత వరకు మనం కుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఒక వన్ టు టూ మినిట్స్ వరకు. పచ్చివాసన ఉంటే బాగోదు కదండి టేస్ట్ అనేది, అందుకని పచ్చివాసన పోయేంత వరకు దీన్ని కలుపుకుంటూ మనం ఫ్రై అనేది చేసుకుందామండి. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము సన్నగా కొత్తిమీర తరుగును కూడా దీంట్లో వేసుకుందాము. కొత్తిమీర వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి. వేసుకొని ఒకసారి దీన్ని అంతా కూడా బాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన క్యాబేజీ ఎగ్ పొరుటు రెడీ అయిపోయిందండి. అదేనండి మీ భాషలో ఎగ్ బుర్జీ అనమాట. కొంతమంది బుర్జీ అని పిలుస్తారు కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. క్యాబేజీతో మనం ఇంకా చాలా చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. ఆ రెసిపీస్ కూడా మీతోటి నేను షేర్ చేసుకుంటాను తప్పకుండా. మన ఛానల్ అయితే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే కనుక సపోర్ట్ చేయండి ప్లీజ్. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా, లేదంటే ఏమైనా రెసిపీస్ మాతో షేర్ చేసుకోవాలనుకున్నా, మా నుంచి మీకు ఏమైనా రెసిపీస్ కావాలనుకున్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా మేము వాటిని ఫాలో అయితే అవుతాం. అలానే ఛానల్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.